తల్లి చనిపోతుంటే, వృద్ధాప్యంలో ఉంటే కొడుకు పది మంది డాక్టర్ని పెట్టి అన్ని అమెరికా నుంచి వచ్చి అన్ని తినబెట్టి ఆమెకి ఏం కావాలో తిను అంటే ఆమె ఆ అంటుంటుంది. అప్పుడు డాక్టర్స్ అంటారు, ఏమంటే అది తెలుస్తలేదు, ఆ అంటే ఏం తెలుసుకోవాలి సార్, ఇంత తిను అమ్మా లేవు నువ్వు కూర్చో, అవి తిను, గోడంబి తిను, కిస్మిస్ తిను, బాదాం తిను, చూడు డాక్టర్స్ ఐదారు మంది డాక్టర్స్ వచ్చిండ్రు, నీకంతా నార్మల్ ఉంది, ఎందుకు ఇచ్చేస్తావు, ఆ అంటే ఎట్లా అర్థమవుతుంది నీ మాటలు అన్నాడంట. అప్పుడు లోపల నుంచి పని చేసి ఆమె వచ్చి ఒకటి ఏడిసి కొట్టిందంట. ఆమె చిన్నప్పటి నుంచి వీడిని పెద్దగా చేసిందంట. అరే నీవు అప్పుడు పండుకొని అమ్మ మీద ఉచ్చలు పోస్తే అమ్మ తడి బట్టల మీద పండుకొనింది ఎన్నో రాత్రులు, నీకు ఆకలి అయితే నీవు ఆ అని ఏడిస్తే ఆకలి అయిందని నీకు అన్నం పెట్టిందిరా. ఇప్పుడు ఆమె చనిపోయేటప్పుడు ఆ అంటే నీకు భాష అర్థమైతలేదా, పక్కన కూర్చో, నెత్తి మీద చెయ్యాడి, అమ్మకు ఒక ముద్ద నోట్లో పెట్టు, అంత అర్థమవుతుంది అని చెప్తుంది. కంట్లో నీళ్ళు వస్తావు వానికి, అయ్యో నేను పొరపాటు చేసిన అని చెప్పి పక్కన కూర్చొని మళ్ళీ తినబెడతాడంట. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ. ఇవి మనకు చెప్పింది ధర్మం సందేశం. పైసలు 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 కాదు, ఎన్ని గడిచినా నీకు రాదు. లతా మంగేష్కర్, స్టీవ్ జాబ్స్, అలెగ్జాండర్ కథలు వినండి. పైసలు పైసలు వెంట పడొద్దండి, మానవీయత పెంచుకోండి, మనుషులుగా జీవించండి. ఇండియాకి రాండి, కొన్ని రోజులు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉండి పైసలు సంపాదించి ఇండియాకి వచ్చి తల్లిదండ్రుల దగ్గర ఉండండి, అందరి దగ్గర ఉండండి. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.